భారతీయ జనతా పార్టీ చందుర్తి మండల అధ్యక్షులు పొంచేటి రాకేష్ ఆధ్వర్యంలో తెలంగాణ విమోచన దినోత్సవాన్ని పురస్కరించుకుని బీజేపీ మండల శాఖ ఆధ్వర్యంలో జాతీయ పతాక ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం చేస్తున్న తప్పునే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చేస్తుందని, సెప్టెంబర్ పదిహేడును తెలంగాణ విమోచన దినంగానే ప్రభుత్వం జరపాలన్నారు. నిజాం ఆకృత్యాలను, రజాకాల దోపిడీని తెలంగాణ సమాజం ఎప్పటికీ మర్చిపోదని సర్దార్ వల్లభాయ్ పటేల్ పోలీస్ చర్య ద్వారా తెలంగాణ ప్రాంతంలోకి ప్రవేశించి నిజాంను తరిమి కొట్టడంతోనే మనకు విమోచన లభించిందని, కావున ఇది ముమ్మాటికి విమోచన దినమేనని అన్నారు. ఈ కార్యక్రమంలో అసెంబ్లీ కన్వీనర్ మార్తా సత్తయ్య, జిల్లా ఉపాధ్యక్షులు సిరికొండ శ్రీనివాస్, మండల ప్రధాన కార్యదర్శులు చింతకుంట గంగాధర చిర్రం తిరుపతి, నాయకులు పేరుకు గంగరాజు, నల్ల మైపాల్ రెడ్డి, బోరిగాయ తిరుపతి, బద్దం తిరుమల రెడ్డి, చింతకుంట సాగర్, పెరుక రంజిత్, గడికొప్పల జీవన్ తదితరులు పాల్గొన్నారు.
ఆ ప్రభుత్వం వాళ్ళొక పేరు పెట్టడం, మరి నిన్న మొన్న ఇవాళ కాంగ్రెస్ పార్టీ వస్తే ఈ కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళొక పేరు పెట్టడం, ఇదేది కూడా కాదు. మన ప్రజలకు ఇవాళ జరిగింది ఖచ్చితంగా విమోచన కాబట్టి దీన్ని విమోచన దినోత్సవంగానే జరుపుకోవాలి. మరి ఇప్పటికీ కూడా పల్లెల్లో మన తాతయ్యలు అమ్మమ్మలు ఇప్పటికీ కూడా చెప్తుంటారు, మరి రజాకారులు అనేవాళ్ళు గ్రామాలపైన పడి, మరి ఆ నిజాం రాజుకు సంబంధించిన వారే కదా వాళ్ళు, గ్రామాల పైన పడి మన మహిళల పట్ల విచక్షణ రహితంగా మరి మానభంగాలు చేస్తూ, మరి మన ఆస్తులను ధ్వంసం చేస్తూ, ఆస్తులను సాధించుకుంటూ, ఆస్తులను ఆక్యుపై చేసుకొని మరి ఈ విధంగా ప్రజలను భయభ్రాంతులకు వరకు గురి చేసేవారు. మరి వారి కబంధ హస్తం నుంచి మరి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు సైనిక చర్య ద్వారా భారత ప్రభుత్వంలో మనల్ని భాగస్వామ్యం చేశారు. ముమ్మాటికి కూడా విమోచన దినంగానే దీన్ని జరుపుకుంటాం.
అప్పుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు హోంమంత్రిగా ఉండి ఆపరేషన్ పోలో మరి మిలిటరీ చర్య ద్వారా ఈ యొక్క సంస్థానాన్ని మరి విడిపించి ఈ యొక్క మన భారతదేశంలో కలపడం జరిగింది. మరి అంతకుముందు ఐదు వందల అరవై నాలుగు సంస్థానాలు చేసుకొని ఏదైతే నిజాములు కావచ్చు వీళ్ళందరూ కలిసి ఈ దేశంలో అనేక చిన్న చిన్న దేశాలుగా వాళ్ళు రాష్ట్రాలుగా ప్రకటించుకొని వాళ్ళు ఈ దేశంలో పాలించినటువంటి సంగతి మనందరికీ తెలుసు. మరి ఏదైతే మన భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత పదమూడు నెలల మూడు రోజులకు మనకు స్వతంత్రం రావడం జరిగింది. ఏదైతే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు చొరవతో ఈనాడు భారతదేశం అంతా మొత్తం ఒకే దేశంగా ఏర్పడి మరి ఏవైతే సంస్థానాలు ఉన్నాయో వాటినన్నింటినీ భారతదేశంలో కలపడం జరిగింది. విమోచన ఆ రోజు దొరికింది. మరి దీన్ని విమోచన దినోత్సవాన్ని జరుపుకోవాలి. అలాగే మరి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి విగ్రహం కూడా మన hyderabad లో మరి ఘనంగా మనము పెట్టుకుంటే బాగుంటుంది. మరి ఇప్పుడున్న ప్రభుత్వం కానీ మరి గతంలో ప్రభుత్వం కూడా అనేక ఈ తెలంగాణకు అన్యాయం చేసింది. మరి ఇప్పుడు ఇప్పుడైనా కనీసం ఈ ఈ ప్రభుత్వం అయినా కానీ మరి ఈ యొక్క సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం గారిని విగ్రహం పెట్టాలని కోరుతా ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మండల కేంద్రంలో చందుర్తి బీజేపీ మండల శాఖ ఆధ్వర్యంలో సెప్టెంబర్ పదిహేడు మన తెలంగాణ విమోచన సందర్భంగా జాతీయ పతాకం ఆవిష్కరించడం జరిగింది. నిజంగా అప్పుడు భారతదేశం స్వతంత్రం వచ్చి భారతదేశం అంతా స్వతంత్రం వచ్చినప్పటికీ మన తెలంగాణలో ఓన్లీ తెలంగాణ hyderabad సంస్థానం నైజాం సర్కారు ఆధ్వర్యంలో ఉండే వాళ్ళు స్వతంత్రం వచ్చినప్పటికీ కూడా వీళ్ళు మేమే పాలిస్తామని ఒక నిరంకుశ పాలనతో మన తెలంగాణ మన తెలంగాణ ప్రజలందరినీ చాలా హింసిస్తూ ఉన్న సమయంలో అప్పటి మన తెలంగాణ ఆరాధ్య దైవమైన మన అప్పుడు హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఆ పోలో ఆపరేషన్ పోలో అనే ఆ మిలిటరీ తోటి మన నిజాం సర్కార్ ఆ నవాబును మెడలు వంచి తల వంచి సైన్యంతో మన తెలంగాణను భారతదేశంలో కలిపి మనకు నిజంగా మన తెలంగాణ ప్రజలకు ఆనాడు నిజమైన స్వతంత్రం వచ్చింది ఈ సెప్టెంబర్ పదిహేడు నాడు. అందుకే మన ప్రభుత్వం వెంటనే మన అధికారికంగా ఈ విమోచన దినాన్ని ప్రకటించాలని డిమాండ్ చేస్తూ బీజేపీ సర్కార్ రానున్న బీజేపీ సర్కారులో మన తెలంగాణ ఈ సెవెంటీన్ సెప్టెంబర్ను అధికారికంగా సెవెన్ సెవెంటీన్ సెప్టెంబర్ను విమోచన దినంగా ప్రకటించాలని ప్రకటిస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మా పార్టీ కార్యకర్తలందరికీ ధన్యవాదాలు.